నమస్తే అండి. ఈ వింటర్ సీజన్లో అందరికీ మ్యాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ సఫర్ అయ్యేది ఏ ప్రాబ్లం అంటే ఆస్తమా. ఆస్తమా అనేది ఒక సింటమ్, అది జబ్బుగా కాకుండా ఒక సింటమ్ ఉంటుంది. దీనికి కారణాలు కూడా చాలా ఉంటాయి. అంటే మనిషి ఊబకాయంగా ఉండడం, తర్వాత వంశపారంపర్యంగా రావడం, తర్వాత కొన్ని మందులు, తర్వాత కొంతమందికి అలర్జీ పడకపోవడం ఏమన్నా దానివల్ల కూడా ఆయాసం అనేది వస్తుంటుంది. లేదా డస్ట్ అలర్జీ, ఇది కూడా ఒక రీజన్ అనమాట. ఇలాంటివి ఉన్నప్పుడు మన ఎయిర్ వేస్ అంటారు, శ్వాసకోశ నాళాలు ఏవైతే ఉన్నాయో అవి సైజ్ తగ్గిపోయి కృషించిపోతాయి అన్నమాట. అలర్జీ వల్ల అంటే వాపు వచ్చేస్తుంది చుట్టూ. వాపు వచ్చినప్పుడు ఇట్లా ఉండేది ఇట్లా అయిపోతుంది. సో దానికి గాలి పోవడానికి సరైన మార్గం దొరకదు, అప్పుడు ఆయాసం అంటారు అన్నమాట దీన్ని. సో దీన్ని ఇన్ని రకాలుగా మనము ఆయాసం ఉండే వాళ్ళలో, మెయిన్గా స్మోకింగ్ ఉండే వాళ్ళలో తర్వాత ఈ ప్రాబ్లమ్స్ చూస్తున్నాం. కొంతమందికి పొగాకు నమలడం అట్లాంటివి ఉంటాయి. కొంతమందికి హెరిడిటరీ అంటే చిన్న ఏమన్నా పొలెన్ కానీ ఇట్లాంటివి తగిలినప్పుడు వింటర్లో దానివల్ల అలర్జీ వచ్చి మ్యూకస్ మెంబ్రేన్ లోపల ఉండేంత వాపు వచ్చేసి గాలి తీసుకోవడం కష్టం అయిపోతుంది. ఇది స్టార్టింగ్లో ఓన్లీ వింటర్లోనే మాత్రమే ఉంటుంది. తర్వాత జబ్బు పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ అది వర్షాకాలం కానీ ఎండాకాలం త్రూఅవుట్ ఇయర్ మొత్తం ఉంటుంది అనమాట. సో స్టార్టింగ్లో కొంచెం ప్రాబ్లం ఉన్నప్పుడు డాక్టర్ని కలుసుకుంటే సరైన ట్రీట్మెంట్ తీసుకుంటే ఈజీగా ఉంటుంది. హోమియోపతిలో చాలా ఎక్సలెంట్ మందులు ఉన్నాయి. ఎవరైనా ఈ సమస్యతో బాధపడుతుంటే సంప్రదించండి. నమస్తే.